Praise Lord అందరికీ. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదమూడవ వచనంలో, మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకుంటూ పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే. కష్టార్జితము వల్ల సుఖమును అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, మనం అన్నం తిన్నా, ఏం చేసినా అది దేవుడిచ్చు బహుమానమే. ఒకవేళ దేవుడే ఆ బహుమానం ఇవ్వకపోతే సుఖంగా అన్నం తినలేం. మనం ఎంత కష్టపడినా అది వ్యర్థమే అవుతుంది. మనం అంత కష్టపడినా అంత కష్టార్జితంని మనం అనుభవించలేం. దేవుడే మనకి బహుమానముగా మన కష్టార్జితాన్ని ఆశీర్వదించాడు, మనకు తినడానికి ఆహారాన్ని దయచేశాడు. కనుక గొప్ప బహుమానాన్ని ఈ లోకంలో ప్రతి ఒక్కరు ఇచ్చే బహుమానాలు కాదు, కానీ దేవుడు మనకు ఉన్నతమైన బహుమానం దయచేశాడు. మనం సుఖంగా ఉండాలని, మనం కష్టార్జితం అనుభవించాలని ఆయన కోరుకుని మనకి దేవుడిచ్చే బహుమానం కనుక మన కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.